బాబా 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 మాటలు లేవు అంతే. అందరికీ నమస్కారం. Sreekaanth Ch ఛానల్కి మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పుడూ చెప్పే విషయమే, మర్చిపోతానేమో ముందే చెప్తుంటాను. జాయిన్ అనేది ఎక్కడుంది మా ఛానల్లో అని అడుగుతున్నారు ఇప్పటికీ. మా ఛానల్ యూట్యూబ్లో ఓపెన్ చేస్తే అట్లా వస్తుంది హోమ్ పేజ్. అదిగో సబ్స్క్రైబ్ పక్కన కనబడుతుందా జాయిన్, అది ఎస్. సో జాయిన్ పై క్లిక్ చేయండి. ఒక రెండు నిమిషాల వీడియో ఉంటుంది, పూర్తిగా చూడండి. వివరాలన్నీ ఉన్నాయి అందులో. ఇక్కడ క్లుప్తంగా చెప్పేస్తున్నాను, అంటే ఐఫోన్లో కనబడట్లేదు అంటున్నారు, అందుకని చెప్తున్నాను అనమాట జాయిన్ అనేది. సో ఇక్కడ క్లుప్తంగా చెప్తున్నాను. జాయిన్ అవ్వడం వల్ల మీరు ఈ ఛానల్లో ఐఫోనే కాదు యాపిల్ డివైజెస్లో కూడా కనబడట్లేదట. చెప్పిన వాళ్ళకి ధన్యవాదాలు. సో జాయిన్ అవ్వడం వల్ల మీరు మెంబర్స్ అవుతారు, మెంబర్షిప్ పొందుతారు, ఈ ఛానల్లో సభ్యులు అవుతారు, సభ్యత్వం పొందుతారు. దానివల్ల మీకు ప్రయోజనం ఏంటి అంటే, keyboard course ఒకటి నేను రూపొందించింది ఎప్పుడో అప్లోడ్ చేసి పెట్టేశాం. దాని తర్వాత ఫ్లూట్ కోర్స్ మొదలైంది, అది కూడా ఈ నెల అయిపోవస్తుంది, జూన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అయిపోతుంది. దీని తర్వాత ఉంటే మ్యూజిక్ థియరీ లేదా గిటార్ కోర్స్, ఈ రెండిట్లో ఏదో ఒకటి ప్రారంభం కాబోతోంది. ఆ రెండు కోర్సులు కూడా అయిపోయిన తర్వాత వచ్చే సంవత్సరం కర్ణాటక శాస్త్రీయ సంగీతం గాత్రం వోకల్ కోర్సు ప్రారంభం కాబోతుంది. అందువల్ల ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి ఎప్పుడు ఒకటే చెప్తుంటాను నేను, మీరు ఒక చక్కటి ఉపయోగపడే ప్రయోజనకరమైనటువంటి సంగీత సంకలనాన్ని కోల్పోతున్నారు. You are missing a lot of good and useful musical content. ఇప్పుడు మనం పాటలకు వెళ్దాం.
ఏమని వర్ణింతును ఈ పాట గొప్పతనం. బాబా బాబా, మొన్ననే చేశాం కదా రాజేశ్వరరావు గారి పాట ఏంటది, అది కూడా వీణ పాటే. అందులో కూడా శారద గారు నటించారు. మన ఇద్దరు మిత్రులు, ఎస్ పాడవేల రాధిక, పాడవేల రాధిక, అందులో కూడా శారద గారు ఉంటారు. ఈ పాటలో కూడా శారద గారు ఉంటారు. ఇందులో చెప్పాలంటే శారద గారే ప్రధాన పాత్ర. ఈ పాటలో వీణ వాయిస్తూ చక్కగా ఆవిడ పాడుతూ ఉంటారు ఆ పాత్ర. ఇంకా మనకి రమణమూర్తి గారు, గుమ్మడి గారు, రావికొండలరావు గారు వీళ్ళందరూ కనబడతారు. అమాయకురాలు అనే సినిమాలో అది పంతొమ్మిది వందల అంటే సినిమా గురించి చాలా క్లుప్తంగా కొన్ని విశేషాలు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే మరి ఈ సినిమాలో ఇప్పటిదాకా ఎప్పుడు ఏ పాట చేయలేదు కాబట్టి. ఎస్, అమాయకురాలు ఇది పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలో వచ్చింది. డి మధుసూదనరావు గారు అన్నపూర్ణ పిక్చర్స్ పై నిర్మించారు. డి మధుసూదనరావు గారు, దర్శకులు వి మధుసూదనరావు గారు. అక్కినేని గారు, కాంచన గారు, శారద గారు ప్రధాన పాత్రలు. సంగీతం స్వరాలూరి రసరాజేశ్వరరావు గారు. ఈ సినిమాకు మూడవ ఉత్తమ చిత్రంగా ఆ ఏడాది నంది పురస్కారం లభించిందట. సంభాషణ కథ కథా సంభాషణలు పినిశెట్టి శ్రీరామమూర్తి గారు, స్క్రీన్ ప్లే వి మధుసూదనరావు గారు అంటే దర్శకుడు ఇచ్చారు. ఛాయాగ్రహణం మరొక దిగ్గజం PS సెల్వరాజ్, కూర్పు M S Mani, Annapurna pictures banner. June, ఓహో జూన్ మాసంలోనే సరిగ్గా నలభై నాలుగు సారీ యాభై నాలుగు సంవత్సరాలు అయింది. చూడండి ఇప్పటికీ బాణి ఎంత తాజాగా ఉందో, ఇప్పటికీ ఎంత ఆదరణ పొందుతోందో. అది బాణి అంటే అంతే. ఈ పాట యొక్క గీత రచన దాశరథి గారు, సంగీతం రాజేశ్వరరావు గారు, పాడింది సుశీలమ్మ. ఇది వరుస సంఖ్య ప్రకారం చేస్తున్నాను. ఎప్పుడో చాలా కాలం అయిపోయింది. విన్నపం సంఖ్య ఒక వెయ్యి నూట డెబ్భై నాలుగు, ఒకటి ఒకటి ఏడు నాలుగు, వన్ వన్ సెవెన్ ఫోర్ అనగా ఖచ్చితంగా ఐదు సంవత్సరాల పైన అయితే ఉంటుంది. సో అడిగి మరియు ఇన్నేళ్ళు వేచి ఉన్నందుకు వారందరికీ కూడా మనస్ఫూర్తిగా మరొక్కసారి ధన్యవాదాలు. ఇది raagamaalika. ఇందులో మనకి హంసధ్వని ప్రధానంగా వినిపించినా కూడా మోహన రాగం ప్రయోగాలు ఉంటాయి. అంటే మోహన రాగం కనబడుతుంది చాలా ప్రత్యేకంగా. అలాగే నఠభైరవి అంటే మైనర్ స్కేల్ అని చెప్తుంటాను ఎప్పుడు, కానీ ఈసారి నఠభైరవి చాలా చక్కగా రాగ స్వరూపం చూపించారు ఈ పాటలో. మెట్లు మాత్రమే కాదు, రాగ స్వరూపం కనబడుతుంది. ఇది A sharp or B flat అనగా ఆరున్నర శృతిలో ఉన్నది.
తక్క దిమ్మి తక్క చతురస్ర జాతికి చెందినటువంటి నడక ఫోర్ బై ఫోర్ అంటారు. ఈ పాట యొక్క పాడెద నీ నామమే గోపాల పాట యొక్క స్వర విశ్లేషణలో మొదటి భాగానికి మీ అందరికీ సుస్వాగతం. ఫస్ట్ మనకి తంబూర శృతి వినబడుతుంది. అది అవుతూ ఉండగానే మనకి యాడ్లిబ్ ఒక ఆలాపన సుశీలము అందుకుంటారు. మరి ఒక్కసారి హంసధ్వని మెట్లు ఈ శృతిలో చూద్దాం. అలాగే మరి మోహన నఠభైరవి రెండవ భాగంలో ఉన్నాం, మూడో భాగం మూడో భాగంలో వెళ్తున్నాం అనుకుంటున్నాను. తరువాతి భాగాల్లో వస్తుంది, అప్పుడు చూపిస్తాను. ఇప్పటికి ప్రస్తుతానికి హంసధ్వని, మోహన ఈ రెండు చాలు. సో ఆలాపన చూద్దాం. అంతా కూడా స్లైడ్లు ఉంటాయి. తర్వాత ఇక్కడే వేసేసారు, తమాషా అయిన స్వరం దా వేశారు. అంటే హంసధ్వని అనేది మనం సిద్ధం అవుతూ ఉంటాం, వింటూ ఉంటాం. ఒక చక్కటి స్వరం. అలాగా ఎన్నోసార్లు ఎన్నో వీడియోలో చెప్పాను. సినిమా సంగీతం అనేప్పటికీ కంపోజర్స్ అంటే సంగీత కూర్పులు ఏం చేసేవారంటే సంగీత దర్శకులు ఆ సందర్భానికి తగ్గట్టుగా ఒక ఆ భావానికి తగ్గట్టుగా ఒక స్వరం రాగంలో ఉన్నా కూడా లేకపోయినా కూడా వేస్తూ ఉండేవారు. ఆ లిబర్టీ, ఆ స్వేచ్ఛ తీసుకుని చేసేవారు. ఓకేనా, అది గుర్తుపెట్టుకోండి. అంత దానివల్ల ఏంటంటే అది రాగస్వరూపం పాడైపోయింది, అది సాంకేతికంగా తప్పు, మన శాస్త్రానికి విరుద్ధంగా వ్యతిరేకంగా వెళ్ళారు, ఎంత ఆలోచించక్కర్లేదు. అక్కడ చక్కటి సన్నివేశం, ఆ చక్కటి భావం పలకాలి అంటే ఒక స్వరం వేస్తారు అంతే. ఓకే, సో దా వినిపించింది అక్కడ మనకి. చెప్పాలంటే మరి major chord, A sharp major chord ఒక స్వరాలు గబ్బపస అని. తర్వాత పా నుంచి మళ్ళీ గా వరకు జార్చాలి, స్లైడ్ చేయాలి. తర్వాత అలా ఒక రెండు సార్లు గమకం, అక్కడి నుంచి గాకి వెళ్ళి అక్కడి నుంచి సాకి వచ్చారు. ఇప్పుడు ఈ ఆలాపన మొత్తం ఒకసారి చూద్దాం.
ఈ జంట వాయిస్తున్నానే, ఇవన్నీ తెలియాలంటే మీరు keyboard course నేర్చుకోవాలి. చూడండి, చూసారా, అవి జంట స్వరాలు అంటారు వాటిని. ఓకే, ఇది అయిపోయింది కదా. ఇక్కడి నుంచి వీణ సితార్. సరే, అంటే సితార్ అంటే నా ఉద్దేశం వీణ సితార్ కలిపి ఒక రకంగా వాడేవారు పాత సినిమా పాటల్లో. ఇక్కడ కూడా వీణ మాత్రమే కాదు అని చెప్పడం నా ఉద్దేశం. స స స స స గ గ రి రి ని ని
ప ప ని ని రి స స స స స గ గ ప ప ని రి ని ప గ రి రి గ గ ప ని ప గ రి
స. బాబా బాబా ఏం బిట్. గమకాలతో చూద్దాం ఇప్పుడు. అంతేనా? ఎస్. బాబా బాబా ఎస్. పల్లవికి వచ్చాం. పల్లవిలో
గ ప సరి
చాలా విచిత్రమైనటువంటి ఎత్తుగడ. ఇలాంటి ఎత్తుగడ నేనైతే ఎప్పుడు వినలేదు. చాలా అపురూపంగా ఉంటుంది, చాలా అరుదైన ఎత్తుగడ. చెప్పాలంటే అది కూడా ఒక chord, B A sharp ninth. చూసారా? That is Rajeswara Rao గారు.
గ ప సరి గ రి గ స స ప ద.
మళ్ళీ ఇందాక చూడండి ఆలాపనలో కూడా అలా హంసధ్వనిలోకి వెళ్తున్నాం అనుకున్నా వెళ్తున్నాం అనగా హఠాత్తుగా ఒక దా చూపించారు. ఇక్కడ కూడా పల్లవి హంసధ్వని అని అనుకుంటూ ఉండగానే మళ్ళీ దా చూపించారు. బా, అందుకే చెప్పాను మాటలు లేవు.
The the ప స ద స ద ప గ.
మళ్ళీ పా నుంచి గా జార్చాలి.
గ ప స రి గ రి గ స స ప ద ప the the ప స ద స ద ప గ.
ఇదంతా ఈ లైన్ రెండు సార్లు వస్తుంది.
స స రి స ప గ. అంటే పాకు వెళ్ళడం, మళ్ళీ పా నుంచి గాకి, ఇదంతా కూడా జార్చడమే. స స రి స స ప గ
గ ప ని స స ని స గ రి రి ప ని రి గ ప ని రి గ రి గ స ని స రి స ని ప గ గ రి స.
బ బ బ. సో ఎక్కడ దాకా వచ్చాం?
గ ప ని స స ని స గ రి రి ప ని రి గ ప ని రి గ రి గ స.
అంతేనా? యా.
గ రి గ రి స ని స ని రి స ని ప గ ప గ రి స.
చూడండి, పనీరిగా ఆ గా నుంచి పా వరకు జార్చాలి. నిస నిరి నిస నిరి స ని ప నిస నిరి స ని ప గ ప గ రి స. ఎస్, మళ్ళీ ఆ ఫస్ట్ లైన్ ఒకసారి అంటారు. రెండో సంగీతం మళ్ళీ ఈ వీణా సితార్ కాంబినేషన్.
గ గ గ the the ప గ గ స స రి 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 ప ప గ రి రి the the స.
బా, wow wow, what a beauty, what a beauty. Bit అంటే అలా ఉండాలి. తర్వాత వుడ్ విండ్.
గ ప గ రి గ రి స ద ప రి ప రి స రి స ద ప గ స గ స ద.
వారే వా. ఇక్కడ మీరు గమనించాలి, రెండో ఫ్రేజ్ ఉంది కదా,
రి ప రి స,
అది మళ్ళీ ఇంకో కార్డు, ఎఫ్ ఫోర్త్, ఎఫ్ ఫోర్త్లో నోట్స్ అవి.
మళ్ళీ ఇదో కార్డు ఏంటిది, G minor, G minor notes. So ఇందాక చూసాం మేజర్ కార్డు అంటే A sharp major, A sharp ninth. అలాగే మరి ప నీరి అన్నప్పుడు ఎఫ్ మేజర్ వచ్చింది, గపని ఇప్పటిదాకా వాడలేదు అనుకోండి. ఇక్కడేమో మన ఎఫ్ ఫోర్త్ ఉంది. సో ఇన్ని రకాల కార్డ్స్, అంటే కార్డు కార్డులా వాడకుండానే ఆ కార్డుల స్వరాలతోటి మెలోడీ కన్స్ట్రక్ట్ చేయటం. బా ఓకే, ఈ వుడ్ విండ్ బిట్ కూడా అయిపోయింది. ఈ తర్వాత మళ్ళీ వీణ సితారు అది చెప్పి, అంటే అది పూర్తిగా చెప్పట్లేదు ఇప్పుడు, ఇంతకన్నా సమయం దొరకలేదు ఏమనుకోకండి, అది కొంచెం చెప్పి ఇక్కడ ఆపేస్తున్నాను.
గ గ గ గ రి స గ గ రి స the the గ గ గ గ గ ద
అని వస్తుంది, అది చూద్దాం, అది కొనసాగించాలి.
గ గ గ రి స the the గ గ గ గ గ ద.
చూసారు ఇక్కడ కూడా మళ్ళీ జీ మైనర్. ఓహ్, చాలా సంతృప్తిగా ఉంది ఈ పాట మొదలు పెట్టడం, అసలు చేయడం అనేది. ఎస్, వదలబుద్ధి అవ్వట్లేదు, అలా ఉంది. ఒకసారి మళ్ళీ ప్లే చేస్తే బాగుంటుంది పాట. ఆహా ఆహా, రసాలూరి అని కూడా అంటారు. స్వరాలూరి అంటే స్వరాలు ఊరుతుంటాయి అన్నమాట. రసాలూరి స్వరరాజేశ్వరరావు గారు, రసాలూరి స్వరాలు, స్వరాలూరి రసాలు, రసాలు ఊరుతుంటాయి ఆయన ఆయన మెలడీస్లోంచి. అలాగే రసరాజేశ్వరరావు గారిని కూడా అనేవారు. స్వరరాజేశ్వరరావు గారు, రసరాజేశ్వరరావు గారు, లేకపోతే స్వరాజేశ్వరరావు గారు. Hats off sir, hats off sir. ఏ లోకంలో ఉన్నారు, ఎక్కడ ఉంటారు? మీరు గంధర్వ లోకంలోనే ఉంటారు మీరు. ఓకే, సో ఈ వీడియోలో ఇంతవరకే. మళ్ళీ రెండో భాగంలో కొనసాగిద్దాం. అంతవరకు చక్కగా నేర్చుకుని ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.